హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో కమర్షియల్ అపార్ట్మెంట్ ఫ్రెండ్స్. ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి కాకినాడ కరణం గారి జంక్షన్, కరణం గారి junction to Bhanugudi G P T girls polytechnical college ఉంది కదా ఫ్రెండ్స్, ఆ రోడ్డుకి ఆనుకునే ఈ అపార్ట్మెంట్ అయితే ఉంది. దీని ఆపోజిట్లో ఇది కర్ణంగారి జంక్షన్. ఈ కనిపించేది కర్ణంగారి జంక్షన్ ఫ్రెండ్స్. ఈ కనిపించేది ఏంటంటే Bank of India, Bank of India branch friends. దాని ఆపోజిట్లోనే ఈ కమర్షియల్ అపార్ట్మెంట్ ఉంది. ఇప్పుడు మనం అపార్ట్మెంట్ మొత్తం చూద్దాము. ఇది చాలా మంచి ఏరియా ఫ్రెండ్స్. కర్ణం గారి జంక్షన్ అంటే కాకినాడకు ఒక బ్యాక్ బోన్ కింద మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఏరియాలో ఇది మున్సిపాలిటీ ఏరియా కాబట్టి ప్రతి అపార్ట్మెంట్కి, ప్రతి ఫ్లాట్కి మున్సిపల్ వాటర్ అందుబాటులో ఉంటుంది. అలాగే గ్రౌండ్ వాటర్ కూడా ఈ ఏరియాలో స్వీట్గా, సూపర్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొత్తం అపార్ట్మెంట్ మనం ఒకసారి చూద్దాము. ఇది ఫస్ట్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ ఒకటి ఉంది, అదైతే అమ్మకానికి పెట్టారు. ఆ ఫ్లాటే మనం ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కింద వచ్చేసరికి అన్డివైడెడ్ షేర్, అన్డివైడెడ్ షేర్ అంటే యూడిఎస్ వచ్చేసరికి ముప్పై నాలుగు పాయింట్ ఆరు గజాలు కింద ఇస్తున్నారు ఫ్రెండ్స్. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి ముప్పై నాలుగు పాయింట్ ఆరు గజాలు ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఏరియాలో ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు మనం కింద చూస్తున్నాము, ఈ ఏరియాలో ఒక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఒక గజం వచ్చేసరికి ఈ మెయిన్ రోడ్కి ఈ మెయిన్ రోడ్కి ఆనుకుని ఉన్న సైట్లు కానీ, ఇల్లులు కానీ, అపార్ట్మెంట్లు కానీ ఒక గజం వచ్చేసరికి ఒక లక్ష ఐదు వేలు వరకు ఉంది ఫ్రెండ్స్ రేటు. అది మార్కెట్ విలువ. మార్కెట్ విలువ ఒక లక్ష ఐదు వేలు వరకు ఉంది అనేసి అంటే మనం ముప్పై నాలుగు పాయింట్ ఆరు గజాలు లెక్క చూసుకుంటే ఎంత అవుతుంది ఫ్రెండ్స్? ఇంచుమించుగా ముప్పై ఐదు లక్షలు అవుతుంది. ఓన్లీ అన్డివైడెడ్ సైటు వాల్యూ లెక్క పెట్టుకుంటే ఇంచుమించుగా ముప్పై ఐదు లక్షలు సుమారుగా అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఆపోజిట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఎనభై అడుగుల మెయిన్ తార్ రోడ్డు చూడండి ఫ్రెండ్స్. ఇది ఎనభై అడుగుల మెయిన్ తార్ రోడ్డు, కర్ణంగారి జంక్షన్ నుంచి భానుగుడికి వెళ్ళే దారి ఇది ఫ్రెండ్స్. సుమారుగా ముప్పై ఐదు లక్షలు అవుతుంది కాబట్టి ఫ్లాట్కి పెద్దగా అమౌంట్ ఏమీ చెప్పడం లేదు, తక్కువగానే చెప్తున్నారు. ఆ వివరాలు కూడా నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ముందుగా మనం లోపలికి వెళ్ళి ఫ్లాట్ మొత్తం క్లియర్గా ఇంచు టు ఇంచు తీయడం జరిగింది, ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగు.
లోపల ఇంటీరియర్ ఇంటీరియర్ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఎందుకంటే యాక్చువల్గా ఏంటంటే కప్బోర్డ్స్ అవి చేయించుకోవాల్సి ఉంటుంది, కానీ మెయింటెనెన్స్ కూడా సూపర్ మెయింటెనెన్స్. కమర్షియల్ ఏరియాలో మెయింటెనెన్స్ ఎలా ఉంటుందో మీకు తెలియకుండా ఉంటుందా? సూపర్గా చేస్తారు కదా కదా ఫ్రెండ్స్. దాన్ని బట్టి నేనేమంటున్నానంటే ఈ ఫ్లాటు మంచి రేట్లో అయితే దొరుకుతుంది. అందులోని డైరెక్ట్గా ఓనర్ గారే ఈ ఫ్లాట్ని అమ్మకానికి పెట్టారు. ఇందులో స్క్రోల్ అవుతున్న నెంబర్ కూడా డైరెక్ట్ ఓనర్ గారి నెంబరు. మీకు ఏమైనా వివరాలు కావాలి అనేసి అంటే స్క్రోల్ అవుతున్న నెంబర్కి వీడియో మొత్తం చూశాక కాల్ చేస్తే వివరాలన్నీ తెలియజేస్తారు. ఇప్పుడు చూసేది హాలు ఫ్రెండ్స్. చూడండి, హాల్ అంతా మంచి స్పేసియస్గా ఉంది, మంచి స్పేసియస్గా ఉంది. అంటే చాలా పెద్ద ఖాళీగా ఉంది కాబట్టి హాల్ మొత్తం చూడండి. కప్బోర్డ్స్ మాత్రం చేపించుకోవాల్సి ఉంటుంది. ఈ ఫ్లాట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. అది ఎనభై అడుగుల రోడ్డుకి ఆనుకుని కర్ణంగారి జంక్షన్లో ఉంది ఈ అపార్ట్మెంట్. కాబట్టి ఆఫీస్ పర్పస్ కానీ రెసిడెన్షియల్గా కానీ అలాగే ఏ విధంగా అయినా సరే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే కర్ణంగారి జంక్షన్ అనేసి అంటే కాకినాడకి ఒక బ్యాక్ బోన్ బ్యాక్ బోన్ అందుకనేసి అన్ని విధాలుగా ఈ ఫ్లాట్ అయితే ఉపయోగపడుతుంది అనేసి నేను చెప్పగలుగుతున్నాను ఫ్రెండ్స్. ఇది అపార్ట్మెంట్ పేరు ఆనంద్ ప్రగతి అపార్ట్మెంట్. కర్ణంగారి జంక్షన్కి కేవలం రెండు వందల మీటర్లోనే ఈ అపార్ట్మెంట్ ఉంది. జస్ట్ నడుచుకుని వచ్చేసేటంత దూరం. భానుగుడి జంక్షన్కి కేవలం ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు హాల్ చూసాం కదా, ఇప్పుడు చూసేది డైనింగ్ హాల్ ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా డైనింగ్ హాలు. ఇప్పుడు చూసేదంతా డైనింగ్ హాలు. అలాగే పెయింట్స్ కూడా వేసుకోని అవసరం లేదు friends, just ready to move అనేది నేను చెప్పగలను. ఎందుకంటే పెయింట్స్ కూడా వేసుకో అవసరం లేదు. చూడండి ఎంత క్లియర్గా ఎంత అందంగా ఉందో ఫ్లాటు, చాలా అందంగా కనిపిస్తుంది. పెయింట్ కూడా వేసుకోగలదు. మెయింటెనెన్స్ బాగుంది, మంచి ఏరియాలో ఉంది. మీకే తెలుస్తుంది కదా, వీడియో మొత్తం క్లియర్గా చూస్తున్నారు మెయింటెనెన్స్ ఎలా ఉందో. అపార్ట్మెంట్లో ఈ ఫ్లాట్ మాత్రం అంత అందంగా కనిపిస్తుంది. Just ready to move friends. ఇప్పుడు మనం కిచెన్ కూడా చూద్దాము. ఇప్పుడు వరకు హాల్ చూసాము, దాని తర్వాత మనం డైనింగ్ హాల్ చూసాము, ఇప్పుడు కిచెన్ చూస్తున్నాం ఫ్రెండ్స్. యాక్చువల్గా ఏంటంటే దీనికి కప్బోర్డ్స్ మాత్రం చేయించుకుని ఉంటే అబ్బా ఈ ఫ్లాట్కి ఇంక తిరిగి ఉండదు ఫ్రెండ్స్. చాలా అందంగా కనిపిస్తుంది. కప్బోర్డ్సే చేయించుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్.
అలాగే ఆఫీస్ పర్పస్కి, బ్యాంక్ బ్యాంకింగ్ ఆఫీస్ పర్పస్కి, రెసిడెన్షియల్కి కూడా మనకి ఇది ఉపయోగపడుతుంది. మున్సిపల్ ఏరియాలో కాబట్టి మున్సిపల్ వాటర్ డైరెక్ట్గా ఫ్లాట్లకే వచ్చేస్తుంది. ఈ ఏరియాలో స్వీట్ వాటర్ కోసం మనం చెప్పుకోవసరం లేదు, ఎందుకంటే ఏ ఏరియా మాత్రం వాటర్ చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ అపార్ట్మెంట్ ఆపోజిట్లో బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒకటి మనం బాల్కనీ చూస్తున్నాం. అది ఫ్రంట్ సైడ్, అది మెయిన్ ఎనభై అడుగుల రోడ్డు, తార్ రోడ్డుకి ఫ్రంట్ సైడ్ ఇది బాల్కనీ ఫ్రెండ్స్. ఎనభై అడుగుల రోడ్డు, తార్ రోడ్డుకి ఫ్రంట్ సైడ్ బాల్కనీ. ఈ గ్రీన్ కలర్ క్లాత్ ఎందుకు కట్టారంటే డస్ట్ అది పట్టకుండా గ్రీన్ కలర్ క్లాత్ మాత్రం కట్టడం జరిగింది. అది పెద్ద నాట్ అది ఇష్యూ కాదు, జస్ట్ ఓపెన్ చేసేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే బెడ్రూమ్స్ ఒకసారి క్లియర్గా చూద్దాం. ఇది ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్. దీని సైజ్ కూడా క్లియర్గా గమనించుకోండి. సైజ్ కూడా మంచి స్పేసియస్గా ఉంది. చుట్టూ వాల్స్ కూడా మేము క్లియర్గా మీకు ఇంచు టు ఇంచు తీయడం జరుగుతుంది. నాలుగు పక్కల వాల్స్ కూడా చూడండి, నాలుగు పక్కల కూడా చూడండి, నాలుగు పక్కల కూడా మేము తీయడం జరిగింది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి ముప్పై నాలుగు పాయింట్ ఆరు ఇస్తున్నారు. అలాగే ఈ ఏరియాలో గజం వచ్చేసరికి లక్ష రూపాయలు చెప్తున్నారు. అలా చూసుకుంటే ముప్పై ఐదు లక్షలు సుమారుగా అవుతుంది. ఫ్లాట్కి కూడా పెద్దగా కాస్ట్ అది చెప్పడం లేదు, ఆ వివరాలు ఇప్పుడే తెలియజేస్తాను. ఇది ఒక బెడ్రూమ్ చూస్తున్నాము. కబ్బోర్డ్స్ చేయించుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. పెయింట్స్ కూడా వేసుకోక్కర్లేదు, చూడండి చాలా నీట్గా ఉంది ఫ్లాటు. ఆనంద ప్రగతి అనే అపార్ట్మెంటు ఫస్ట్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగు. డైరెక్ట్ ఓనర్ గారే ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి పెట్టారు. పైన ఫాల్ సీలింగ్స్ అవి చేయించుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. డైరెక్ట్ ఓనర్ గారు ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి పెట్టారు. ఇది అటాచ్డ్ బాత్రూము. ఇది ఒక బాత్రూమ్ ఫ్రెండ్స్. అలాగే వాష్ ఏరియా ఉంది దీనికి. బాత్రూమ్ కూడా వెస్ట్రన్ బాత్రూము, మంచి స్పేసియస్గా అయితే ఉంది. ఎనభై అడుగుల tar road friends. Record record విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. రికార్డు అంతా బాగుంది, అంటే డాక్యుమెంటేషన్ అంతా చాలా బాగుంది ఫ్రెండ్స్. డాక్యుమెంటేషన్ విషయంలో ఏ ఇబ్బంది పడక్కర్లేదు. సింగిల్ ఓనరే ఓనరే ఈ ఫ్లాట్ అయితే తీసుకున్నారు.
ఇప్పుడు మనం ఒక బెడ్రూమ్ చూసాము, దాని అటాచ్డ్ బాత్రూమ్ చూసాము, వాష్ ఏరియా చూసాము. దాని తర్వాత ఒక మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాం చూడండి. ఇది ఇది పెద్ద బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా మంచి స్పేసియస్గా ఉంది. దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. అలాగే ఈ మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఫ్రంట్ సైడ్ అంటే రోడ్ సైడ్ బాల్కనీ కూడా ఉంది ఫ్రెండ్స్. రోడ్ సైడ్ బాల్కనీ నుంచి కూడా బాల్కనీ కూడా మనం చూడొచ్చు. అలాగే కిచెన్ నుంచి కూడా రోడ్ సైడ్ బాల్కనీకి దారి ఉంది. అన్ని విధాలుగా ఉపయోగపడే ఈ ఫ్లాట్ని మంచి రేట్లో అయితే అమ్మకానికి పెట్టారు. ఈ ఫ్లాట్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి ఏడు వందల యాభై ఎస్ఎఫ్టీలో ఈ ఫ్లాట్ ఉంది ఫ్రెండ్స్. ఏడు వందల యాభై ఎస్ఎఫ్టీలో ఈ ఫ్లాట్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్, కాస్ట్ వచ్చేసరికి ఒకసారి క్లియర్గా గమనించుకోండి. ఇది కమర్షియల్ ఏరియా కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. రెసిడెన్షియల్ పర్పస్కి, ఆఫీసెస్ పర్పస్కి ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. ఫస్ట్ ఫ్లోర్ కాబట్టి మనం ఈజీగా ఈ ఫ్లాట్ని అయితే తీసుకోవచ్చు. దీని ఫ్లాట్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి ఏడు వందల యాభై ఎస్ఎఫ్టీ, ఏడు వందల యాభై ఎస్ఎఫ్టీ. కింద అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి ముప్పై నాలుగు పాయింట్ ఆరు గజాలు ఇస్తారు. దీని ప్రైస్ వచ్చేసరికి నలభై ఐదు నలభై ఐదు లక్షల వరకు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. నలభై ఐదు లక్షల వరకు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా రేట్ మంచి రేట్ అయితే ఉంది. కమర్షియల్ కాబట్టి మంచి రేట్ అయితే ఉంది. నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. ఖచ్చితంగా రేట్ అయితే తగ్గుతారు. డైరెక్ట్ ఓనరే కాబట్టి డైరెక్ట్ ఓనరే కాబట్టి మీరు ఈ స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించితే డైరెక్ట్ ఓనర్ గారే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూము, పైన హీటర్ కూడా ఉంది, వాటర్ హీటర్ కూడా ఉంది. ఎటువంటి మధ్యవర్తి లేకుండా డైరెక్ట్ ఓనర్ గారు ఈ ఫ్లాట్ అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. డైరెక్ట్గా ఆయనతోనే మాట్లాడండి, ఆయన మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. ఖచ్చితంగా మీకు ఈ ఫ్లాట్ అయితే నచ్చుతుంది. ఫ్రీగా ఉన్న టైంలో ఒకసారి వచ్చి ఈ ఫ్లాట్ని విజిట్ చేస్తే వివరాలు, అలాగే నేను చెప్పినట్టు కాకుండా మీరు కూడా ఒకసారి చూడండి, చూస్తే తెలుస్తుంది. డైరెక్ట్గా ఇదిగో చూడండి, హాల్ ఎంత పెద్దగా ఉందో, స్పేసియస్గా ఉంది, బాగుంది ఫ్రెండ్స్. పెయింట్స్ కానీ ఏమి వేయించుకోకర్లేదు, అంత నీట్గా ఉంది ఫ్లాట్. తక్కువ రేట్లో అయితే ఉంది. నలభై ఐదు లక్షలే చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్, తగ్గుతారు, ఖచ్చితంగా తగ్గుతారు. డైరెక్ట్ ఓనరే కాబట్టి ఆయనతో మాట్లాడండి, ఆయన వివరాలన్నీ తెలియజేస్తారు. చూడండి ఎంత బాగుందో బయట సైడ్ కూడా. అలాగే కమర్షియల్ ఏరియా, మంచి ఏరియా. Please subscribe.